హాయ్ నమస్తే అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? ఈరోజు మా ఇంట్లో చిక్కకడిగి అరటిపళ్ళు ఉన్నాయండి. మా అమ్మగారు ఇంట్లో తీసుకొచ్చాను. మూడు అయితే మిగిలిపోయినాయి. అంటే మా పిల్లలు బాగా పండితే తింటారన్నమాట. వాటితో ఎగ్ లేకుండా కేక్ చేద్దామని అనుకున్నాము. ఇదిగోండి, ఇది మైదా, గోధుమ పిండి, సారీ గోధుమ పిండి, baking powder, cocoa powder, vanilla essence. ఇది బేకింగ్ పౌడర్ అన్నమాట. ఇది ఫ్రిడ్జ్లో ఎప్పుడు నిల్వ ఉంటుంది అన్నమాట. ఇది కోకో పౌడరు, ఇది baking soda, vanilla essence, oil. ముందుగానే చూపించాం కదా అరటిపళ్ళు, చక్కెర, ఇవి పాలు, ఇవి కాచిన పాలు. వన్ బై వన్ నుంచి చూసారు కదా. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ పట్టారు మా వారు, మా ఆయనగారు చేస్తున్నారు. నాకు అంత రాదు. యాక్చువల్గా కేకు నేను మా ఆయనగారి దగ్గర నేర్చుకున్నాను. మా ఆయనగారు మా అత్తగారి దగ్గర నేర్చుకున్నారు. ఆయన అంతకుముందు హైదరాబాద్లో ఉండేవాడు. సో ఆయన వాళ్ళ అమ్మ దగ్గర నేర్చుకున్నారు, నేను ఆయన దగ్గర నేర్చుకున్నాను. కానీ ఈరోజు మాత్రం నేను కేక్ చేసే ప్రాసెస్ మొత్తం దానికి అప్పచెప్పాను. ఇదిగోండి చక్కెర పొడి మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్నట్టున్నారు ఆయన మా వారు. మా ఆయనగారు మా పిల్లలు హెల్ప్ చేస్తున్నారు. కెమెరామెన్ మా అబ్బాయి. ఆయిల్ పోస్తున్నారు. ఆయిల్ పిల్లలు సాధారణంగా అరటిపండు ఇష్టపడరు. మా పిల్లలు అరటిపండు తినాలంటే అరటిపండు నీట్గా నల్ల మచ్చ లేకుండా ఉంటేనే తింటారు మా పిల్లలిద్దరు. సో పడడం ఎందుకని చెప్పేసి చేయమని చెప్పాను. పందరు పడేస్తున్నారు. తర్వాత గోధుమ పిండి అన్నమాట. గోధుమ పిండి ముందు కొంతగానే కొంత ప్రకారం కొలిసి పెట్టుకున్నారన్నమాట అన్నీ. బేకింగ్ పౌడరు సుమారు 2 స్పూన్లు వేస్తారు. 2 స్పూన్లు వేస్తున్నారు, సరిపోద్ది మ్యాక్సిమం. ఓకే, కేక్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేను తిన్నాను. అందుకనే అందరూ షేర్ చేయాలి. కానీ చాలామంది ఎగ్ వేసిన కేక్ చాలామంది ఇష్టపడరు కాబట్టి ఈ అరటిపళ్ళు వేస్ట్ అయితే పాడైపోతే పాడేయకుండా ఈ విధంగా చేసుకుంటే పిల్లలు తింటారు, చాలా బాగుంటుంది టేస్ట్. కోకో పౌడర్ వేసారు 2 స్పూన్లు, సుమారుగా 2 స్పూన్లు కోకో పౌడర్ వేసాను. బేకింగ్ సోడా జస్ట్ కొంచెం బేకింగ్ పౌడర్ సరిపోద్ది, అయినా కానీ మా వారు కొంచెం ఫ్లఫీగా రావాలని చెప్పేసి వేసారు. హార్లిక్స్ వేస్తే కేక్లో చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ వేస్తే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఎప్పుడు వేసుకుని తింటాను అన్నమాట.
కోకో పౌడర్ బదులు కాఫీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, కాఫీ పౌడర్ వేసుకోవచ్చు, హార్లిక్స్ పౌడర్ రెండు కలిపి వేసుకుంటే బాగుంటుంది. కోకో పౌడర్ లేని పక్షంలో కాఫీ పౌడర్ వేసుకుని హార్లిక్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ విధంగా చూపించిన విధంగా శుభ్రంగా కలుపుకొని ఆయిల్ పోసుకుంటే సరిపోద్ది. చాలా ఈజీ. అప్పుడప్పుడు మీరు కూడా చేసి పెడతా ఉండండి, పిల్లలు హ్యాపీగా తింటారు. స్కూల్ స్నాక్స్గా కానీ ఇంట్లో ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ తింటే బాగుంటుంది. ఎవరన్నా వచ్చినా కానీ అప్పటికప్పుడు చేసి పెట్టడం బాగుంటుంది అన్నమాట. ఫ్రెష్గా బయట తిన్నా ఎంత హైజీన్గా ఉండవు, మనం చేసుకొని మనం తింటే ఆ కిక్కే వేరబ్బా అనుకుంటాం కదా, ఆ విధంగా ఉంటుంది అన్నమాట. టేస్ట్ సూపర్, టేస్ట్ చాలా బాగుంది. ఎందుకంటే ఇంతకుముందు మేము తిన్నాం కాబట్టి చెప్తున్నాను బాగుంటుందని. నేను షూరిటీ ఇవ్వగలను, అంత బాగుంటుంది. మీరు కూడా మీ పిల్లలు చేసి పెట్టండి. ఇదిగోండి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కన్సిస్టెన్సీ కోసం మా వారు కొంచెం పాలు పోస్తున్నారు, కాసిన పాలు. పాలు ఎలాగో పిల్లలకి ఆరోగ్యం కాబట్టి ఆ ఆరోగ్యాన్ని మనం కేక్లో మనం మిక్స్ చేస్తే ఇంకా హెల్త్ పిల్లలకి. సరిపోయింది పాలు కరెక్ట్గా సరిపోయినాయి. నేనైతే ఇంచుమించుగా తీసుకుంటాను కానీ మా వారైతే కొంత ప్రకారం చేస్తారు. ఆయన వేస్తే అంత అలా సెట్ అయిపోద్ది అన్నమాట. ఆయన అలా చేస్తారు మా ఆయన గారు. అలానే అన్ని వంటలు చేయరని మా వారికి ఒకటే చేస్తారు. బాయ్. సుమారు మొత్తం అంతా కలిసిపోయింది. కేక్ కుక్కర్ అండి, మా అత్తగారు మాకు ఇచ్చింది కేక్ కుక్కరు. హైదరాబాద్లో ఉన్నప్పుడు వాళ్ళు వండుకునే వాళ్ళు కదా కేకు. దానికి ఫస్ట్ మనం ఆయిల్ చేయాలి, ఆయిల్ వేయాలన్నమాట. కేక్ అంటుకోకుండా ఆయిల్ రాస్తున్నాము. తీయడంగానే అది రావడం కోసం ఆయిల్ రాసుకోవాలి ఈ విధంగా. ఇదిగోండి కలిపారు కదా, ఇలా పోసుకొని మనం పొయ్యి మీద సిమ్లో పెట్టుకుంటే సుమారుగా 45 మినిట్స్ మనం సిమ్లో పెట్టుకుంటే చక్కగా బాగా వస్తుంది. చుట్టూరు చూపించిన చుట్టూరు ఈవినింగ్ ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని కెమెరామెన్ మా అబ్బాయి కదా, కెమెరామెన్ కెమెరా బాగా హైలో పెట్టుంటున్నాడు. బాగా ఎత్తులో ఉంది సార్ అండి. ఎక్కడో లోతు కనిపిస్తుంది కానీ బాగా మంచి కలర్ అయితే వచ్చింది. దీని మీద డ్రై ఫ్రూట్స్ అయితే ఏమీ వేయలేదు. ఇదిగోండి, రిమూవ్ చేస్తున్నారు మా వాళ్ళు. అయిపోయింది. అదిగోండి, my God, ఎంత నీట్గా వచ్చింది చూసారా? ఒక సర్కిల్లా బాగా నీట్గా వచ్చింది కదా. చాలా బాగా కుక్ అయిందన్నమాట, బేక్ అయింది బాగా. ఓవెన్ లేకుండా ఇంట్లోనే శుభ్రంగా హ్యాపీగా ఈజీగా చేసుకునే cake, banana cake is ready. మీరు కూడా పిల్లలు చేసి పెట్టి ఎలా ఉందో టేస్ట్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి.